పసిపిల్లలు మాట్లాడడం నేర్చిన దగ్గర నుంచి దక్షిణామూర్తి శ్లోకం వాళ్ళ చేత చదివించండి అమ్మా. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తే నమః. శ్రీ దక్షిణామూర్తే నమః. దక్షిణామూర్తికి సంబంధించిన మంత్రం కూడా ఇక్కడ వాళ్ళు చెప్పుకుంటూ ఉన్నాం. మహామంత్రం అది. దీని గురించి మంత్రశాస్త్రం ఈ మంత్రాన్ని ఇంట్రడ్యూస్ చేసిందండి. చాలా అద్భుతంగా చెప్తుంది ఇక్కడ. ఎందుకంటే భగవన్ నామ మంత్రాలు ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాగైనా జపించవచ్చు. కృష్ణ, రామ, గోవింద, ముకుంద, శివ, శంకర, శ్రీమాత, లలిత, గౌరీ, దుర్గా, లక్ష్మి, మీ ఇష్టం, ఎక్కడైనా చేయండి. కానీ అది వేదమంత్రమే, బీజాక్షర మంత్రాలు అయితే మాత్రం గురూపదేశం ఉండాలి, పద్ధతిగా చేయాలి. ఎలా పడితే అలా చేయకూడదు. ఎందుకు చేయకూడదండి? పవర్ఫుల్ కదా, అందుకే జాగ్రత్త పడాలి. పవర్ ఉంది కనుక జాగ్రత్త పడాలి. అందుకే ఏదైనా మంత్రం కావాలని గురువు దగ్గరికి వెళితే గురువుకి దక్షిణాశ లేకుండా నిజమైన జ్ఞానం ఉంటే మాత్రం ఆ గురువు పరీక్ష పెడతాడు. ఇలా పిలిస్తే అలా మంత్రాలు ఇచ్చాడు. కొంతమంది అయితే శిష్యులకు విసుగొస్తుంది గురువు మీద, ఏమిటో గురువు పదిమాలు తిప్పించుకుంటాడు, గురువుని చేంజ్ చేసేస్తున్నా అల్లా అయినా తొందరగా ఇస్తాడట. ఇదే వ్యాపారం అనుకున్నారు మంత్రాలు. నిజమైన గురువు పరీక్షలు పెడతాడండి. ఒక మంత్రం ఇవ్వాలంటే కనీసం సంవత్సరం పరీక్ష పెట్టాలట. వాడికి నిజంగా ఇంట్రెస్ట్ ఉందా లేదా కుతూహలం ఉందా చూడాలి, శ్రద్ధ ఉందా కుతూహలం ఉందా చూడాలి. కొందరికి ఒక్క ఉపన్యాసం వినగానే ఒక వైరాగ్యం వస్తుంది, ఎక్కడ కష్టాలు వచ్చినప్పుడు వైరాగ్యం వస్తుంది, వెంటనే ఏదో మంత్రం చేసేస్తామని పరిగెడతారు. రెండు రాళ్ళు ఆగితే వైరాగ్యం చప్పబడిపోతుంది. అందుకే గురువులు ఏం చేస్తారంటే పరీక్ష పెడతారు, వీడికి నిజంగా కుతూహలమా శ్రద్ధ, అంత పరీక్ష పెట్టి అప్పుడు కానీ మంత్రం ఇవ్వరండి. ఇంత ఉంటాయి. అందుకే మంత్రం ఇవ్వాలంటే ముందు ఆ శిష్యుడికి ఆ మంత్రానికి నక్షత్రం సరిపోతుందో లేదో చూడాలట. ఆ శాస్త్రం పేరు అర్వణ శాస్త్రం అని అంటారు. చూడండి, అదొక శాస్త్రం ఉంది. దానికి తోడు ఆ శిష్యుడిని శుద్ధి చేయాలి. శుద్ధి అంటే ఊరికనే స్నానం చేయడం కాదు. ఆ శిష్యుడిని షడధ్వ శోధన అని చేస్తారు, దీక్ష ఇస్తారు. తర్వాత అంగన్యాసం, కరన్యాసం, మాతృకాన్యాసం అవన్నీ నేర్పి అప్పుడు మంత్రం ఇస్తారు. అప్పుడు మంత్రం ఫలిస్తుంది. ఇవేమీ లేకుండా ఫలించే మంత్రం ఏదైనా ఉందా? ఇది పెద్ద ప్రశ్న. నేను ముందు చెప్పినట్టుగా భగవన్ నామాలకి కండిషన్స్ ఏమీ లేవండి. మీరు భగవన్ నామాన్ని శ్రద్ధగా జపం చేసుకోవచ్చు, ఫలితం మాత్రం అద్భుతంగా. దేనికైనా ఫలితం ఒక్కటే, నువ్వు సాధన ఎంత చేస్తావనే దాన్ని బట్టి ఉంటుంది. గట్టిగా చేసుకోవచ్చు, అదొక ఉపకారం ఉంది మనకి. అందుకే చైతన్య మహాప్రభు మాట అన్నాడు, నామ్నామకారి బహుధా నిజ సర్వశక్తి తత్రార్పిత నియమిత స్మరణేన కాలః ఏతాదృశీ తవ కృపా భగవన్ మమాపి దుర్దైవమిదృశమిహాదని నానురాగ అన్నాడు. హే పరమేశ్వర, నువ్వు అనేక నామాలు నువ్వే ఏర్పాటు చేసావు. భగవన్ నామాలు మనం తయారు చేసుకోవాలి, ఆయనే ఏర్పాటు చేశాడు వేదమునందు. ఆ నామాల్లో అనంతమైన శక్తి పెట్టాడు. కానీ మనం ఆ నామాలని బతకట్లేదు, అది వచ్చింది. ఆయన దయతో నామాలు ఇచ్చాడు, మనం దౌర్భాగ్యంతో జపం చేయట్లేదు, అది తెలుసుకోండి ఇక్కడ. లేకపోతే ఏ నామం పట్టుకున్నా తరించిపోతామే, అయినా చేయట్లేదే. సరే, ఇన్ని నామాలు ఉంటాయి. ఇప్పుడు ఒక మంత్రం చెప్తున్నాడు మంత్రశాస్త్రంలో.
ఈ మంత్రానికి దిగ్బంధాలు, వాయుశోధనలు, దీక్షలు ఇవేవి అక్కర్లేదు ఇక్కడ. అలాగే ఏ ఉపదేశాలు అక్కర్లేదు, ఏ దీక్షలు అక్కర్లేని ఒక మంత్రం ఉంది. ఆ మంత్రం పేరు మామూలు కాదండి, పరమ మంత్ర సమ్రాట్ అయం. దీన్ని పరమ మంత్ర సమ్రాట్ అంటారట. మంత్రంలో గొప్పదైతేనే మంత్ర సమ్రాట్. పరమ మంత్ర సమ్రాట్ అన్నాడు, పరమమైన మంత్ర సమ్రాట్ అంటే పరమం అంటే అల్టిమేట్ అని అర్థం ఇక్కడ. అత్యంత శ్రేష్టమైన మహామంత్రాల్లో సార్వభౌమం లాంటి ఒక మంత్రం ఉన్నది. దానికి ఏమీ పరీక్షలు అక్కర్లేదు, ఏమి అక్కర్లేదు, ఎవరైనా చేసుకోవచ్చు, సిద్ధి మాత్రం అమోఘంగా లభిస్తుంది అన్నాడు. ఈ మంత్రం చేసి తర్వాత మీరు ఏ మంత్రాలు చేసినా అద్భుతంగా ఫలిస్తాయట. అసలు ఏ మంత్రం లేకపోయినా ఈ మంత్రం చేసినా చాలా సిద్ధి లభిస్తుందని చెప్తోంది. ఆ మంత్రం ఏమిటో ఒక్కసారి మంత్రశాస్త్రం చెప్తున్న దాన్ని హాయిగా చెప్పుకుందాం. శివాయ గురవే నమః పరమ మంత్ర సమ్రాడయం. అదండి శివాయ గురవే నమః. ఇది మహామంత్రం. రోజు సులభంగా అంటున్నాం, ఇప్పుడు తెలిసిందిగా విలువ, ఇక హాయిగా తెలిసానండి. నిరంతరం మీరనండి, పిల్లల చేత అనిపించండి, బుద్ధులు బాగుపడతాయి. శివాయ గురవే నమః. నేను ఒకానొక సమయంలో ఇది ప్రవచనంలో చెప్పడం జరిగింది. పెద్దలు చెప్పిన మాట ఇది, నా సొంతమేం కాదండి. నా సొంత కబుర్లు చెప్తే నమ్మకండి, శాస్త్రం చెప్పినవే నమ్మండి. అందుకని నేను నా సొంతంగా కొత్త ఆలోచన చెప్పినట్టు కొంప ముంచెవరని ఆయన అని అర్థం ఇక్కడ. మనం కొత్త కొత్త సిద్ధాంతాలు, కొత్త కొత్త ఆలోచనలు అక్కర్లే, మన బ్రతుకు బాగు చేయడానికి సనాతనమైన ధర్మం చాలు. అందుకే ఇక్కడ చెప్తున్న ప్రతిదీ శాస్త్ర ప్రమాణంతో చెప్తున్నాం. శివాయ గురవే నమః. ఇందులో మీకు తెలియకుండా పంచాక్షరి ఉంది, గురవే అని మరో మూడు అక్షరాలు ఉన్నాయి, అష్టాక్షరి, ఎనిమిది అక్షరాలు మహామంత్రం. ఇది జపం చేస్తే ఏ అద్భుతమైన సాధించవచ్చు అని మంత్రశాస్త్రం చెప్తోంది. ఒకప్పుడు ప్రవచనంలో ఇది విని అమెరికాలో ఒక తల్లి వాళ్ళ పిల్లవాడు బుద్ధిమాంద్యంతో ఉన్నాడు, బాగుపడట్లేదు అని బాధపడి ఈ మంత్రమే రోజు జపం చేసుకోమని చెప్పిందిట. ఆ పిల్లవాడు చేసిన కొద్ది రోజుల కల్లా ఆశ్చర్యకరం, అక్కడ అధ్యాపకులే ఆశ్చర్యపోయారు ఆ పిల్లవాడి తెలివితేటలకి. వాడు చాలా ఉన్నతమైనటువంటి పొజిషన్లోకి వెళ్ళాడండి. ఇది ఆ మంత్ర మహిమ అని ఆవిడ ఫోన్ చేసి చెప్తే శాస్త్రం ఎంత గొప్పదో అని నేను ఆనందించానండి ఇక్కడ. ఇది తెలుసుకోండి, ఎందుకంటే ఇంకేం కావాలి కనుక అందరూ ఒక్కసారి ఎలుగెత్తి అందాం, శివాయ గురవే నమః, శివాయ గురవే నమః, శివాయ గురవే నమః. వీటికి ఏవి కలపద్దండి, ఎలా ఇచ్చాడో అలాగే తీసేసుకోండి. పైగా ఈ మంత్రంతో మీరు ఏ ఇష్టదైవాన్నైనా ధ్యానించవచ్చు. అంటే శివుడు అంటే శుభస్వరూపుడు కదా, మీరు ఏ ఇష్టదేవతనైనా ఈ మంత్రంతో అనుకోవచ్చు. ఇది తెలుసుకోవాల్సింది.